Sir, sir, sir.
గౌరవ అతిథులందరూ కూడా ఈ కార్యక్రమంలో పాల్గొంటున్నారు. వారికి ఘన స్వాగతం పలుకుతూ ఉన్నాం.
చేస్తూ ఉద్యోగాల కల్పన కోసం ఒక ప్రయత్నం చేస్తూ ఉన్నాం. హోటల్ ఇండస్ట్రీ కానీ, హాస్పిటాలిటీ ఇండస్ట్రీ కానీ వీటి ద్వారా కూడా ఎక్కువ ఉద్యోగాలు ఇవ్వాలనేటువంటి ఆలోచన చేస్తూ ఉన్నాం. ఇప్పుడు ఇక్కడికి ఎక్కువ IT కంపెనీలు వచ్చినాయి. వాటితో పాటు నెక్స్ట్ జరిగేటువంటి జాబ్ మేళాలో నేను టూరిజంకు సంబంధించినటువంటి సంస్థలను కూడా తీసుకొస్తాను. అప్పుడు మీరు ఎవరైనా హోటల్ మేనేజ్మెంటు, హాస్పిటాలిటీ మేనేజ్మెంట్ చేసిన వాళ్ళు ఉంటే వాళ్ళకు కూడా అవకాశాలు దొరికేదానికి ప్రత్యేకమైనటువంటి కార్యక్రమాన్ని ఏర్పాటు చేస్తాం. ఎందుకంటే మన రాజమండ్రి ఆర్ట్స్ కాలేజీలో కూడా ఈ మధ్యకాలంలోనే పోస్ట్ గ్రాడ్యుయేషన్ ఇన్ టూరిజం అనేటువంటి సబ్జెక్ట్ని కూడా పెట్టారు. అలా చాలా కాలేజీల్లో వాటిని కూడా ప్రారంభిస్తూ ఉన్నారు. వాటన్నిటికీ సంబంధించి చదువుకున్న వాళ్ళకి ఉద్యోగాలు ఇవ్వాల్సిన బాధ్యత మా మీద ఉంది. తప్పనిసరిగా చేస్తాం. గతంలో ఎన్నో లక్షల ఉద్యోగాలు ఇస్తామని చెప్పి నమ్మబలికి ఓట్లు దండుకున్నటువంటి ఆ ప్రభుత్వం ఏ రోజు కూడా ఉద్యోగాల కల్పన విషయంలో ఇలాంటి కార్యక్రమాలను కానీ ఇతర కార్యక్రమాలను కానీ చేపట్టనటువంటి నేపథ్యాన్ని మనం చూసాం. దానికి భిన్నంగా ఇవాళ ఒకటి మాత్రం స్పష్టంగా చెప్తా ఉన్నాం. ఇవాళ 42 కంపెనీలు వచ్చాయి. రమారమి 2000 ఉద్యోగాలకు అవకాశం ఉంది. ఇప్పటికి 1500 మంది చదువుకున్న విద్యార్థులు వారు రిజిస్ట్రేషన్ చేయించుకున్నారు. ఇంకా రిజిస్ట్రేషన్ కొనసాగుతూ ఉంది. మీ మీ ప్రతిభ ఆధారంగా తప్పనిసరిగా మీ అందరికీ ఉద్యోగాలు వస్తాయి. దాంతోపాటు నేను వికాస వారిని ఇప్పుడే కోరాను, ఆన్గోయింగ్ ట్రైనింగ్ ప్రోగ్రామ్ ఒకటి ఏర్పాటు చేద్దామని. ఎందువల్లనంటే ఉద్యోగాలకు అవసరమైనటువంటి అంశాల్లో మీ కమ్యూనికేషన్ స్కిల్స్ కూడా చాలా అవసరం. మీరు ఎంత తెలివైన విద్యార్థులు అయినప్పటికీ కూడా, ఎంత బాగా చదువుకున్న వారైనప్పటికీ కూడా, మీరు ఆ గ్రూప్ డిస్కషన్ జరిగేటప్పుడు స్పష్టమైనటువంటి ప్రజెంటేషన్ మీరు చేయలేకపోతే వెనకబడిపోయేటువంటి పరిస్థితి ఉంది. అందువల్ల ఒక ఆన్ గోయింగ్ ట్రైనింగ్ ప్రోగ్రామ్ ఒకటి పెట్టినట్లయితే ఇక్కడ మీకు ఉద్యోగాలు సంపాదించుకోవడానికి అవసరమైనటువంటి శిక్షణను కూడా కొనసాగించే విధంగా వారికి చెప్పాం. మీరు ఏ విధమైనటువంటి అకామిడేషన్ కావాల్సిన మేము ఏర్పాటు చేస్తాం, ఇక్కడికి మాత్రం తీసుకురండి అంటే వారు ఇప్పుడే చెప్పారు. టీసీఎస్ నుంచి కానీ కాగ్నిజెన్స్ నుంచి కానీ తప్పనిసరిగా ఇంపార్టెంట్ ట్రైనింగ్ లీడర్స్ని తీసుకొస్తాం, ఆ ట్రైనింగ్ కూడా ఏర్పాటు చేస్తాం అనేటువంటి మాట చెప్పారు. దాన్ని కూడా సద్వినియోగం చేసుకుందాం. ఇప్పుడు మీరు 100కి 100% ఇక్కడికి వచ్చిన వాళ్ళందరూ 2000 ఉద్యోగాలు ఉన్నాయి కనుక, ఇప్పటికి 1500 రిజిస్ట్రేషన్లు అయ్యాయి కనుక ఇంకా ఒక 500 మంది రిజిస్ట్రేషన్ అయినప్పటికీ కూడా అందరికీ ఉద్యోగాలు వచ్చేటువంటి అవకాశం ఉంది. కాకపోతే ఒకవేళ ఎక్కడైనా మన క్వాలిఫికేషన్స్ లేకపోతే మన యొక్క ప్రతిభ సరిపోకపోతే మాత్రం దానికి కూడా ఇబ్బంది పడద్దనేటువంటి మాట కూడా మీకు తెలియజేస్తా ఉన్నాం. ఇవాళ రాకపోయినా రాబోయే రోజుల్లో మీకు ఉద్యోగం సంపాదించుకోవడానికి అవసరమైనటువంటి శిక్షణని మీకు ఏర్పాటు చేసి తద్వారా మీరు ఖచ్చితంగా 100కి 100% ఉద్యోగం సంపాదించుకునే విధంగా ప్రభుత్వం ముందుకు వస్తుందనేటువంటి మాటను కూడా మీ అందరికీ నేను మనవి చేస్తున్నా. దయచేసి అందుకే ఈ అవకాశాన్ని సద్వినియోగపరుచుకోండి. ఇలాంటి జాబ్ మేళాలు ఇంకా కూడా చేస్తాం. ఇక్కడతో అయిపోయిందని కాదు, రాబోయే రోజుల్లో మరిన్ని జాబ్ మేళాలు పెట్టి ఎవరైతే ఫ్రెష్గా బయటకు వచ్చినటువంటి స్టూడెంట్స్ ఉంటారో, లేకపోతే ఇప్పటికీ ఉద్యోగాల అన్వేషణలో ఉన్నవారు ఉంటారో వారందరికీ కూడా ఉద్యోగాలు కల్పన చేయటమే ధ్యేయంగా ప్రభుత్వం నడుస్తూ ఉంది. దీనికి సంబంధించి 20 లక్షల ఉద్యోగాల కల్పన అనేటువంటి మాట ఏదైతే ఉందో దాని మీద మన విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ గారు చాలా ప్రత్యేకమైన శ్రద్ధ పెట్టారు. దీని మీద రాబోయే రోజుల్లో ప్రతి విద్యార్థికి ఒక ప్రత్యేకమైనటువంటి ఉద్యోగం వచ్చే విధంగా, దాంతోపాటు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ప్రత్యేకంగా చెప్తున్నది ప్రతి ఇంటి నుంచి కూడా ఒక ఎంటర్ప్రెన్యూర్ తయారవ్వాలని, ఒక పారిశ్రామికవేత్త చిన్న స్థాయిలోని ఎంఎస్ఎంఈ అంటారు కదా, ఆ ప్రకారం చిన్న చిన్న సంస్థలతో ప్రారంభించి పెద్ద పారిశ్రామికవేత్తలుగా ఎదిగేందుకు వీలుగా ప్రతి ఇంటికి ఒక మహిళను తయారు చేయాలనేటువంటి ఆలోచన కూడా.
సార్, మీ విలువైనటువంటి సందేశాన్ని ఇచ్చినందుకు సభ తరపున మీకు నమస్కారం తెలియజేస్తున్నాం. గౌరవ SVRK principal men doctor K Jyothi గారిని ఒక 2 minutes సభను ఉద్దేశించి మాట్లాడవలసిందిగా కోరుచున్నాం.
A very good morning to all. Most respected and honorable Minister, Sir Sri Kandul.